మకర రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయ రాహు, తృతీయ శనైశ్వరుడు, సప్తమ బృహస్పతి, అష్టమ కేతు, భాగ్యస్థిత చంద్రుడు, దశమ రవి రవిశుక్రులు, ఏకాదశ బుధ కుజుల యొక్క సంచారం. మకర రాశి వారికి అన్నింటా శుభవార్తలే వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థికపరమైన విషయాల్లో మెరుగుపడేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ధన నష్టం నుంచి ఉపశమనం కలుగుతుంది. సహాయ సహకారాలు కుటుంబ వ్యక్తుల నుంచి కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారంలో ప్రోత్సాహకరంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలకు ఇది సానుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. లాభస్థిత బుధకుజుల సంచారం వల్ల real estate, construction, iron oil, నూతన గృహ నిర్మాణ సంబంధితమైన కార్యాచరణకు ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి భాగ్యస్థిత చంద్రుడి సంచారం వల్ల వారం ప్రారంభం నుంచి ప్రతి వ్యవహారంలో మీ శ్రమకు మంచి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు మకర రాశి వారు. ద్వితీయ రాహు సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. గతం కన్నా మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో ఒక ప్రోత్సాహకరమైన సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి ఈ వారంలో లాభస్థిత బుధకుజుల సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు మంచి ఫలితాలు లాభిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారికి అనుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. రుణబాధల నుంచి ఉపశమనాన్ని పొందేటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా మకర రాశి వారు చెప్పుకోవచ్చు. గతం నుంచి ఉద్యోగ ప్రమోషన్స్ కోసం, ఉద్యోగ బదిలీల కోసం ఎదురు చూసేటువంటి ఈ రాశి వారికి ఈ వారంలో మీ ప్రయత్నం చక్కటి విజయాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతి వారంలో చక్కగా ప్రతి శుక్రవారం దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాన్ని చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని జపం చేసుకోవటం వల్ల మకర రాశి వారు చక్కటి విజయాలు లాభించేటువంటి వారంగా ఈ వారం మనం చెప్పుకోవచ్చు.